Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభార్త చెప్పిందండి. రాష్ట్రంలో పలు సంక్షేమ పథకాలు అయితే విడుదల తేదీలను అయితే ఖరారు అయితే చేసిందండి. రాష్ట్ర ప్రభుత్వం వరుసగా ఈ యొక్క పథకాలన్నీ కూడా రిలీజ్ చేయాలని చూస్తుందండి. అయితే ఈ యొక్క పథకాలన్నీ కూడా ఎగ్జాక్ట్లీ ఏ తేదీలో తీసుకురాబోతున్నారు, అప్లై చేసుకోవడానికి మీ దగ్గర ఉండవలసిన డాక్యుమెంట్స్ ఏంటి, ఏ విధంగా ఈ యొక్క పథకాలను పొందాలి అనే విషయాన్ని అయితే వీడియోలో క్లారిటీగా అయితే ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. కాబట్టి వీడియో ఎవరు కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఈ యొక్క వీడియో చూస్తే చాలండి, మరో వీడియో కూడా మీరైతే చూడవసరం లేదు. ఈ వీడియోలో పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వబోతుంది. రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్రంలో సంక్షేమ పథకాలు అయితే రిలీజ్కి అయితే సిద్ధమైందండి. అయితే ముందుగా Talliki Vandanam పథకాన్ని రిలీజ్ చేయబోతుందండి. దీంతో పాటే అన్నదాత సుఖీభవ పథకం ద్వారా రైతులు ఎవరైతే ఉన్నారో వీరికి సంబంధించి 20,000 అయితే వీరి ఖాతాలో వేయబోతుందండి. ఇక దీని తర్వాత చూసుకుంటే కనుక గత నెలలో మనకి ఆల్రెడీ మత్స్యకార భరోసా డబ్బులు అయితే రిలీజ్ చేసి అయితే ఉన్నారండి. అయితే ఇప్పుడు మనకి అన్నదాత సుఖీభవ పథకం ద్వారా, అదేవిధంగా Talliki Vandanam పథకం, అదేవిధంగా దీపం 2 పథకం ద్వారా మనకి రెండో విడత కింద అంటే రెండో గ్యాస్ సిలిండర్కి సంబంధించి డబ్బులు అయితే పడవలసి అయితే ఉందండి. ఈ యొక్క డబ్బులు అనేది ఆల్రెడీ కొన్ని కొన్ని ఏరియాల్లో అయితే రిలీజ్ అయితే చేసి అయితే ఉన్నారండి. అయితే అక్కడైతే డబ్బులు అయితే పడుతున్నాయి. ఇక మిగతా చాలా ఏరియాల్లో కూడా చాలామంది లబ్ధిదారులకు అయితే డబ్బులు అయితే పడలేదండి. అయితే దీపం 2 పథకం ద్వారా సో ఏదైతే రెండో గ్యాస్ సిలిండర్కి సంబంధించి బుక్ చేసుకుంటున్నారో డబ్బులు పడలేదని వెయిట్ చేస్తున్నారో సో వీరందరికీ సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే ఇప్పుడు ఆల్రెడీ డబ్బులు ఎవరికైతే వేయలేదో సో అలాంటి వాళ్ళందరికీ డబ్బులు వేసి అదేవిధంగా ఈ యొక్క గ్యాస్ సిలిండర్లకు సంబంధించి డబ్బులు అనేది ముందుగానే కేటాయించాలని, అంటే లబ్ధిదారులందరికీ కూడా ముందుగానే డబ్బులు అనేది విడుదల చేయాలని అయితే రాష్ట్ర ప్రభుత్వం చూస్తుంది. సో ఈ విధంగా విడుదల చేస్తే కనుక రాష్ట్ర ప్రభుత్వం చెప్పినట్టుగానే సో గ్యాస్ సిలిండర్ కొనగానే ఎవరైతే కొంటారో సో వెంటనే కూడా ఎగ్జాక్ట్లీ వారి ఖాతాలు అయితే పడతాయండి. అయితే ఇప్పుడు ఈ యొక్క రెండో గ్యాస్ సిలిండర్కి సంబంధించి డబ్బులు అనేది డిలే అయితే అయినాయండి. సో ఇంకా చాలామందికి అయితే పడలేదు. సో అలాంటి వాళ్ళకి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు అనేది సో గ్యాస్ ఏజెన్సీలకి అయితే డబ్బులు అయితే రిలీజ్ చేస్తుందండి. అక్కడి నుంచి మళ్ళీ డేటా తీసుకుండి దాని తర్వాత ఆధార్ బేస్డ్ పేమెంట్స్ కింద మనకి ఎన్పిసిఐ లింక్ అయిన బ్యాంక్ అకౌంట్ మనం ఆల్రెడీ ఇచ్చి ఉంటాం కదండి గ్యాస్ ఏజెన్సీలో, ఆ యొక్క అకౌంట్కి అయితే పడతాయండి. సో ఒకవేళ కనుక మీరు గ్యాస్ ఏజెన్సీకి మీ యొక్క ఎన్పిసిఐ లింక్ అయినటువంటి బ్యాంక్ అకౌంట్ ఇవ్వకపోయినా సరే మీకైతే మీ యొక్క ఎన్పిసిఐ లింక్ అయినటువంటి అకౌంట్ ఏదైతే ఉంటుందో అందులోనే డబ్బులు అయితే పడతాయండి. ఆ డబ్బులు కూడా రాష్ట్ర ప్రభుత్వం త్వరలోనే రిలీజ్ చేస్తామని చెప్పారు. దానికన్నా ముందు రాష్ట్రంలో చూస్తే కనుక Talliki Vandanam పథకం రిలీజ్ చేయబోతుంది. అదేవిధంగా అన్నదాత సుఖీభవ పథకం ద్వారా కూడా డబ్బులు అయితే రాష్ట్ర ప్రభుత్వం జమ చేయబోతుందండి రైతుల ఖాతాలో. అయితే Talliki Vandanam పథకానికి సంబంధించి చూసుకుంటే కనుక రాష్ట్రంలో ఉన్నటువంటి ఎవరైతే 1వ తరగతి నుంచి ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ దాకా చదువుతుంటారు విద్యార్థులు, వీరికి సంబంధించి ఒక Talliki Vandanam పథకం ద్వారా 15,000 అయితే ఒక్కరికి సంబంధించి అయితే రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వబోతుంది. అంటే ఇద్దరు ఉంటే కనుక 30,000, ముగ్గురు ఉంటే కనుక 45,000. సేమ్ పేరెంట్స్ ఒకే తల్లిదండ్రులు అయితే అప్లై అయితే చేసుకుంటే అయితే మీరైతే పొందొచ్చండి. అప్లై చేసుకోవడానికి కూడా మీరు యొక్క సేమ్ డాక్యుమెంట్స్ అయితే ఇవ్వాల్సి అయితే ఉంటుంది. అంటే మీ యొక్క రేషన్ కార్డు, అదేవిధంగా మీ యొక్క ఆధార్ కార్డ్స్ అన్నీ సేమ్ అయితే ఇస్తారండి. అదేవిధంగా దీంతో పాటు బ్యాంక్ అకౌంట్ కూడా మీరు సేమ్ అయితే ఇస్తారండి. అంటే మీరు ఒకే బ్యాంక్ అకౌంటు ఇద్దరికన్నా అప్లై చేయొచ్చు, ముగ్గురికన్నా అప్లై చేయొచ్చు. ఇందులో ఎటువంటి మార్పు కూడా మీరు చేయవలసిన ఏమీ లేదండి. డైరెక్ట్ మీరు ఏంటంటే సేమ్ ప్రొసీజర్లో అప్లికేషన్ అనేది దరఖాస్తు చేసుకున్నట్లయితే కనుక సో మీ యొక్క పిల్లలకి సంబంధించి అయితే డబ్బులు అయితే మీ ఖాతాలో అయితే జమ చేయడం అయితే జరుగుతుందండి. ఇక్కడ ఎన్పిసిఐ లింక్ అయి ఉన్నటువంటి బ్యాంక్ అకౌంట్ ఉంటుంది కాబట్టి సో లబ్ధిదారులు అకౌంట్లకు సంబంధించి ఇక్కడ చూసుకుంటే కనుక ప్రధానంగా ఆధార్ బేస్డ్ పేమెంట్ చేస్తున్నారు కాబట్టి సో 1 by 1 అకౌంట్లో డబ్బులు అయితే వేస్తారండి. అంటే అక్కడ రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే సో డబల్ సెక్షన్ కింద డబ్బులు అయితే రిలీజ్ చేస్తుందండి. అంటే 15,000 రిలీజ్ చేసే వరకు 15,000 ఒకేసారి, ఇద్దరు ఉంటే కనుక 30,000, ముగ్గురు ఉంటే 45,000 ఒకేసారి సేమ్ అకౌంట్కి అయితే రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు అయితే జమ చేయడం అయితే జరుగుతుందండి. ఈ యొక్క ప్రక్రియ అనేది కొంచెం లేట్ అవుతుంది అమౌంట్ జమ చేయడానికి, కానీ రాష్ట్ర ప్రభుత్వం దీనికి సంబంధించి కసరత్తు అయితే చేస్తుందండి. సో ఏ విధంగా అందరికీ కూడా లబ్ధిదారులందరికీ డబ్బులు వేయాలి, సో అవకతవకలు లేకుండా ఈ యొక్క పథకాన్ని అందించాలని రాష్ట్ర ప్రభుత్వం చూస్తుంది. అయితే ఈ యొక్క పథకాన్ని జూన్ 15వ తేదీన రిలీజ్ చేయబోతున్నారండి. ఆ తేదీన అందరి ఖాతాలో కూడా డబ్బులు అయితే పడతాయి. దానికన్నా ముందు మీరైతే సో కొన్ని డాక్యుమెంట్స్ అయితే మీరు ముందుగానే రెడీ చేసుకుని పెట్టుకోవాల్సి అయితే ఉంటుందండి. అందులో ప్రధానంగా ఏ ఏ డాక్యుమెంట్స్ ఉన్నాయంటే విద్యార్థికి సంబంధించి ఆధార్ కార్డు అనేది ప్రాపర్గా అయితే ఉండాలండి. అంటే date of birth, phone number, address ఇవన్నీ కూడా పర్ఫెక్ట్గా యాడ్ చేసుకుని పెట్టుకోండి. సో బాల ఆధార్ ఏదైతే ఉంటుందో బాల ఆధార్కి సంబంధించి అయితే మీరు ఎటువంటి ప్రక్రియ అయితే చేయవలసిన అవసరం లేదండి. ఎందుకంటే బాల ఆధార్కి సంబంధించి అన్నీ మీ డీటెయిల్స్ ఉంటాయి కాబట్టి సో మీ తంబే పనిచేస్తుంది కాబట్టి సో బాల ఆధార్ తర్వాత మీరు 6 years తర్వాత ఏదైతే రెగ్యులర్ ఆధార్ పొందుతారో ఆ యొక్క ఆధార్ కార్డుకి సంబంధించి వారి యొక్క పూర్తి అడ్రస్, ఫోన్ నెంబరు ప్రాపర్గా అయితే ఇవ్వాల్సి అయితే ఉంటుందండి, డేట్ ఆఫ్ బర్త్ కూడా. ఇక స్కూల్స్లో, కాలేజ్లో ప్రైమరీగా రిజిస్ట్రేషన్ ప్రాసెస్ అయితే స్టార్ట్ చేస్తారండి. సో స్టార్ట్ చేసిన తర్వాత సెకండరీగా గ్రామ వార్డు సచివాలయం ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో వారి దగ్గరికి అయితే డేటా అయితే వెళ్తుందండి. దాని తర్వాత సో ఎవరైతే ప్రభుత్వ ప్రైవేట్ స్కూల్స్లో చదువుతున్న విద్యార్థులు ఉంటారో వారికి సంబంధించి అయితే ఈ యొక్క డబ్బులు అయితే వారి ఖాతాలకైతే జమ చేయడానికి అయితే రాష్ట్ర ప్రభుత్వం ఇక్కడ మార్గదర్శకాలన్నీ కూడా తెచ్చి అయితే ఉందండి. ఆ యొక్క మార్గదర్శకాల్లోనే ప్రధానంగా చూసుకుంటే కనుక సో విద్యార్థికి సంబంధించి ఆధార్ కార్డు అనేది ఉండాలండి. వారికి సంబంధించి caste income date of birth certificate అయితే ఉండాలి. తల్లిదండ్రులకు సంబంధించి బ్యాంక్ అకౌంట్ అయితే ఉండాలండి. తల్లిదండ్రులకు సంబంధించి caste income date of birth certificate ఉండాలి. ఇక అదేవిధంగా తల్లిదండ్రులకు సంబంధించి ఆధార్ కార్డు అనేది ఉండాలండి. అది కూడా ప్రాపర్గా ఉండాలి. ఫోన్ నెంబరు యాడ్ చేసి అయితే ఉండాలండి. Full date of birth, address ఇవన్నీ కూడా ప్రాపర్గా ఉండవలసి అయితే ఉంటుందండి. ఇక దీని తర్వాత చూసుకుంటే కనుక మీరు ఇచ్చేటువంటి బ్యాంక్ అకౌంట్కి మస్ట్ అండ్ షుడ్గా ఎన్పిసిఐ లింక్ అనేది అయ్యి ఉండాలండి. అంటే మీ యొక్క ఆధార్ కార్డు అనేది బ్యాంక్ అకౌంట్కి లింక్ అయితే అయ్యి ఉండాలండి. ఇది మీరు ఆన్లైన్లో చెక్ చేసుకోవచ్చు, లేదంటే కనుక బ్యాంక్ వెళ్ళి లింక్ చేసుకోండి. తప్పకుండా ఇదైతే అవ్వి ఉండాలండి.
లేదంటే కనుక డబ్బులు అనేది సో మీ అకౌంట్లోనే డిఫరెంట్ అకౌంట్స్లో పడతాయి. లేదంటే కనుక సో అసలు ఎన్పిసిఐ లింక్ ఆన్లో లేదంటే కనుక డబ్బులు ఎటు కాకుండా హోల్డ్లో ఉంటాయండి. అంటే ప్రభుత్వం రిలీజ్ చేసినప్పటికీ రీబ్యాక్ అయితే ప్రభుత్వానికి డబ్బులు అయితే మళ్ళీ వెళ్తాయండి. గుర్తుపెట్టుకోండి, ఫస్ట్ ఫేజ్లో డబ్బులు పడిపోతే కనుక ఎటువంటి ప్రాబ్లం ఉండదండి. మళ్ళీ డబ్బులు పడాలంటే కనుక సో దానికి సంబంధించి మళ్ళీ కొంచెం టైం అయితే తీసుకుంటుంది. కాబట్టి సో యాక్యురేట్గా మీరు ముందుగా ఈ పనులన్నీ చేసుకున్నట్లయితే కనుక మీకైతే డబ్బులు అయితే పడతాయండి. Talliki Vandanam పథకం డబ్బులు అనేది జూన్ 15 అయితే రిలీజ్ చేయబోతుంది రాష్ట్ర ప్రభుత్వం. దీనికన్నా ముందు టైం అనేది దగ్గరికి వస్తుంది కాబట్టి ముందుగానే అన్ని వర్క్స్ కూడా మీరైతే ముందుగానే చేసుకుని పెట్టుకోండి. ఇక రాష్ట్ర ప్రభుత్వం బ్యాక్గ్రౌండ్లో కొన్ని వెరిఫికేషన్లు అయితే చేస్తుందండి. సో మీకు ఈ యొక్క పథకాన్ని ఇవ్వాలా లేదా, మీకు ఎలిజిబిలిటీ ఉందా లేదా అంటే మీ యొక్క యాన్యువల్ ఇన్కమ్ 3 లక్షల లోపు ఉండాలి. మీకు వ్యవసాయ భూమి ఉంటే కనుక మెట్ట అయితే కనుక 5 ఎకరాలు ఉండాలి, మాగాని అయితే కనుక 2.5 ఎకరాలు ఉండాలి. ఒకవేళ కనుక 2 రకాల భూములు ఉంటే కనుక 5 ఎకరాల లోపు ఉండాలి. అదేవిధంగా ప్రభుత్వ ఎంప్లాయీస్కి ఈ యొక్క పథకం రాదు. అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో పథకానికి అప్లై చేసుకోవచ్చు. మీరు యూజ్ చేసే కరెంట్ బిల్ అనేది 300 యూనిట్ల కన్నా దాటి ఎక్కువ అయితే వాడద్దండి. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం యావరేజ్ అయితే తీసుకుంటుందండి. సో ఒక నెల 2 నెలలు వస్తే ఏం ప్రాబ్లం, నో ప్రాబ్లం అండి. సో 300 యూనిట్లు దాటేసి మీరు ఒక 6 నెలలు 7 నెలలు వాడారనుకోండి, యావరేజ్ కూడా ఆటోమేటిక్గా దాటుతుందండి. అప్పుడు మీకు వెల్ఫేర్ స్కీమ్స్ ఆపేసే అవకాశం అయితే ఉంటుంది. ఎందుకంటే వైట్ రేషన్ కార్డు ఉన్న వారికే ఈ యొక్క ప్రభుత్వ పథకాలు అయితే వస్తాయండి. ప్రధానంగా వైట్ రేషన్ కార్డు అనేది ప్రజెంట్ అయితే ఇప్పుడు వైట్ రేషన్ కార్డుని ఇక్కడ మనకి తీసుకుంటున్నారండి. అంటే వారి యొక్క యాన్యువల్ ఇన్కమ్ అనేది 3 లక్షల లోపు ఉండాలని చెప్పేసి ప్రధానంగా చెప్తున్నారు. దానికని ప్రామాణికంగా వైట్ రేషన్ కార్డుని అయితే తీసుకుంటున్నారు. ఫ్యూచర్లో ఈ యొక్క ఏదైతే ఈ యొక్క వైట్ రేషన్ కార్డు తీసుకునే ప్రక్రియ ఏదైతే ఉందో దాన్ని అయితే ఆపేస్తామని చెప్పారు. అయితే ప్రధానంగా ఇప్పుడు ఇంకా వైట్ రేషన్ కార్డుని అయితే తీసుకుంటున్నారండి ప్రామాణికంగా. కాబట్టి మీ యొక్క యాన్యువల్ ఇన్కమ్ అనేది 3 లక్షల లోపు ఉన్నవారికి మాత్రమే రాష్ట్రంలో ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు, ఇక ఓసీలో ఉన్నటువంటి అగ్రవర్ణ పేదలు ఎవరైతే ఉంటారో వారికి సంబంధించి కూడా ఈ యొక్క పథకాన్ని అయితే ఇస్తున్నారండి. అయితే సో డబ్బులు ఎవరైతే ఎక్కువ ఎర్న్ చేస్తుంటారో, ఎక్కువ సంపాదిస్తుంటారో వారిని ఏ విధంగా గుర్తించాలని ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం ఏంటంటే టాస్క్ కింద ఈ యొక్క రూల్స్ అన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వం తీసుకొస్తుంది. అందుకనే మీరు కరెంటు బిల్లు కూడా ఎక్కువ యూసేజ్ చేశారనుకోండి, ప్రభుత్వం ఏంటంటే మీకు సంక్షేమ పథకాలు అయితే ఇవ్వదండి. ప్రధానంగా Talliki Vandanam పథకం అనేది ఆపేస్తుంది. ఇక దీని తర్వాత ఫర్దర్గా చూస్తే కనుక మరికొన్ని రూల్స్ అయితే చెక్ చేస్తుంది. అంటే స్కూల్లో చూసుకుంటే కనుక విద్యార్థికి సంబంధించి 75% అటెండెన్స్ అనేది మస్ట్ అండ్ షుడ్గా చేశారండి. అంటే ఇక్కడ ప్రభుత్వ స్కూల్ కావచ్చు, ప్రైవేట్ స్కూల్ కావచ్చు, 75% అటెండెన్స్ అనేది ఉంటేనే మీ యొక్క Talliki Vandanam పథకం కింద డబ్బులు అయితే వేయడం అయితే జరుగుతుందని ఇక్కడ క్లారిటీ అయితే చేసిందండి. ఒక రూల్ అనేది గత ప్రభుత్వం కూడా అమలు చేసింది, ఈ ప్రభుత్వం కూడా అమలు చేస్తుంది. సో ఈ ప్రజెంట్ ఏంటంటే ఒక Talliki Vandanam పథకం సంబంధించి ఈ విధంగా అయితే రూల్స్ అయితే తెచ్చి ఉన్నారండి. గతంలో ఇంకా రూల్స్ అయితే తెచ్చే అవకాశం, ఫ్యూచర్లో ఇంకా రూల్స్ అయితే తెచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఇక దీని తర్వాత చూసుకుంటే కనుక రాష్ట్రంలో ప్రజెంట్ రేషన్ కార్డులకు సంబంధించి అయితే ప్రక్రియ అయితే కొనసాగుతుందండి. అప్లై అయితే చేసుకుంటున్నారండి. ఎవరైతే ఎలిజిబిలిటీ ఉన్న లబ్ధిదారులు ఉంటారో వారు అప్లై చేసుకోవడానికి సో భార్యాభర్తలు అయితే కనుక మ్యారేజ్ సర్టిఫికేట్ అవసరం లేదని చెప్పేసి రీసెంట్గా కొత్త రూల్ అయితే రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చి అయితే ఉందండి. సో మ్యారేజ్ సర్టిఫికేట్ అవసరం లేదంటున్నారండి. ఒకే గ్రామ వార్డు సచివాలయం పరిధిలో హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉండాలని చెప్తున్నారు. అంటే మీరు ఏదైతే వేరే ఫ్యామిలీ నుంచి వస్తారో వాళ్ళు కంపల్సరీగా అక్కడి నుంచి స్ప్లిట్ ఆప్షన్ ద్వారా స్ప్లిట్ అవ్వాలి. అదేవిధంగా ఈ గ్రామ వార్డు సచివాలయంలో హౌస్ హోల్డ్ మ్యాపింగ్ చేసుకోవాలి. దాని తర్వాత కొత్త రేషన్ కార్డుకి అయితే అప్లై చేసుకోవాల్సి అయితే ఉంటుందండి. అదేవిధంగా భర్త కూడా సేమ్, భార్య కూడా సేమ్ ఇదే ప్రొసీజర్ అయితే ఫాలో అవుతే కనుక వారికైతే కొత్త రేషన్ కార్డు అయితే వస్తుందండి. మ్యారేజ్ సర్టిఫికేట్ అయితే అవసరం లేదు అని చెప్పేసి అంటున్నారు. ఈ ప్రక్రియ ద్వారా ఓటీపీ బేస్డ్ పేమెంట్స్, అదే మనకి ఓటీపీ ద్వారా గతంలో ఏంటంటే వెరిఫై చేసుకునేవారు, ఈ కేవైసీలు అవి చేసేవారు. ఇప్పుడు ఏంటంటే ఓటీపీ అనేది తీసేసారండి పూర్తిగా. డైరెక్ట్ వారే ఏపీ సేవ పోర్టల్లో చేసేస్తున్నారు డైరెక్ట్. దీని ద్వారా ఏంటంటే మనకి ఓటీపీ థమ్స్ ఇవన్నీ కూడా వేయించుకోరండి. థమ్స్ అన్ని కూడా మామూలుగా డిజేబుల్ చేసేసారని చెప్పేసి అంటున్నారు. అయితే డైరెక్ట్ ఏంటంటే డైరెక్ట్ మనకి రేషన్ కార్డు ఇష్యూ చేయడం, అదేవిధంగా స్ప్లిట్ ఆప్షన్ కూడా సేమ్ ఇదే ప్రొసీజర్లో వాడుకోవాలి. ఒకవేళ కనుక చిన్నపిల్లలు ఎవరైనా రేషన్ కార్డులు ఎక్కించాలంటే కనుక వారి యొక్క డేట్ ఆఫ్ బర్త్ ఉండాలి, వారి యొక్క ఆధార్ కార్డు అనేది ఉండాలి. ఇక ఎవరైతే రేషన్ కార్డు హెడ్ ఉంటారో మదర్ కానీ ఫాదర్ కానీ వారి యొక్క ఆధార్ కార్డు అనేది ఉండాలండి, రేషన్ కార్డు అయితే ఉండాలి. దీని తర్వాత అప్లికేషన్ అయితే అక్కడ ఇస్తారండి. అప్లికేషన్ రాసేసి ఇచ్చినట్లయితే కనుక యాడ్ చేస్తారండి. ఈ రకంగా గ్రామ వార్డు సచివాలయ ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో వారు చేస్తున్నారు. సో మీరు చేయించుకోలేదంటే కనుక తప్పకుండా చేయించుకోండి. సో ఈ యొక్క ప్రక్రియ అనేది చేయించుకుంటే కనుక తప్పకుండా మీకైతే ఈ నెల రోజుల పాటు ఈ యొక్క సర్వీసులు అనేది వస్తున్నాయి. తప్పకుండా మీకైతే ఎలిజిబిలిటీ అయితే అవుతారు. మీరైతే ఈ యొక్క రేషన్ కార్డు సర్వీసులు కూడా మీరు యూజ్ చేసుకోవచ్చు. అయితే ఫ్యూచర్లో కూడా ఈ యొక్క సర్వీసులు అనేది కంటిన్యూ చేస్తామని చెప్పేసి అంటున్నారు. అయితే ప్రజెంట్ అయితే పైలట్ ప్రాజెక్ట్ కింద ఒక నెల రోజుల పాటు మాత్రమే ఈ యొక్క ఆప్షన్ అనేది ఎనేబుల్ చేశారు, అంటే రేషన్ కార్డు ప్రక్రియ అనేది. సో ఫ్యూచర్లో చూడాలి ఏ విధంగా తీసుకొస్తారు, ఏ విధంగా చేస్తారని చెప్పేసి. అయితే రాష్ట్ర ప్రభుత్వం నుంచి ప్రభుత్వ సంక్షేమ పథకాలకు సంబంధించి ఎప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా నేనైతే వీడియో చేసి తెలుపుతాను. కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకుని ఫాలో అవుతుండండి.